హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వారైతే మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలకైతే పచ్చి రొయ్యలు అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకోసం అనేది వాళ్ళ కోసం పచ్చి రొయ్యలు తెచ్చింది ఫ్రెండ్స్. నేనైతే వాటిని కడిగేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్ని మసాలాలు అన్నీ కలుపుకొని అయితే ఫ్రై చేద్దామని అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తా ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారు పచ్చి రొయ్యలు అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ రకమే తెలుసు ఫ్రెండ్స్, అందుకే వచ్చిందే చేయాలి కదా, అందుకని నాకు వచ్చినట్టే చేస్తా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి Bujji creation channel please friends. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే పచ్చి రొయ్యలు ఫ్రై చేస్తున్నానో ఏదో చూపిద్దాం మీకు అయితే వీడియో చేసిన ఫ్రెండ్స్. ఓకేనా అండి? అన్నీ చూపిస్తుంది అనుకోకండి ప్లీజ్, ఏదో ఏదో పిచ్చి పిచ్చి వంటలన్నీ అనుకోకండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ నా ఫ్రెండ్స్ కాబట్టి మీకు చూపెడదామని అయితే మీ ముందుకు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చూసేయండి చూసేయండి, ఎలా ఉందో చెప్పేయండి కామెంట్ రూపకంగా. ఓకేనా అండి? అమ్మా, ఈ నాలుగు మాటలు మాట్లాడా కూడా ఆయాసం. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.